అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, మనము చెయ్యకూడని పనులు కొన్ని ఉంటాయండి. అవి ఏంటో చెప్తానండి. ఇతరుల వస్త్రాలు చెప్పులు ధరించరాదండి. కొంతమంది చెప్పులు కొనుక్కున్నాం అనగానే ఏది నేను వేసుకుని చూస్తానని చెప్పి వేసుకుంటారండి. అలా వేసుకోకూడదటండి. తర్వాత చతుర్దశి అష్టమి రోజుల్లో తలంటి పోసుకోకూడదటండి. అన్నం తిన్నాక కంచంలో చెయ్యి కడగకూడదటండి. గురువు ఏదన్నా కోరితే ఇవ్వననకూడదటండి. పిసిని కొట్టు, శత్రువు, అసత్యం పలికే వాళ్ళతో స్నేహం చేయకూడదటండి. భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయకూడదటండి. అది మహాపాపం అటండి. స్నానం చేయకుండా అన్నం వండకూడదటండి. స్నానం చేయకుండా అన్నం తినకూడదటండి. తర్వాత ఇంటి ముందు ముళ్ళ చెట్లు పెట్టకూడదటండి. తర్వాత సాయంత్రం 7 గంటల ముందు ఆ ఇంటి ముఖద్వారం తలుపు ఉంటుంది కదండి, వాకిలి తలుపు, అది వేయకూడదటండి. సాయంత్రం 6 నుంచి 7 వరకు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని అంటారండి. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే టైంకి తలుపు వేయకూడదండి. తలుపు తీసిపెట్టి ఉంచాలి. తర్వాత ఇంట్లో ఆ టైంలోనే 6 నుంచి 7 మధ్యలోనే సంధ్యా దీపం అని చెప్పి దీపం కూడా పెడతారండి దేవుడి దగ్గర. ఇవండి మనం చెయ్యకూడని పనులు ఏంటి అంటే ఇవండి. ఇవి కొన్ని మాత్రం, ఇంకా చాలా ఉంటాయండి. కానీ నాకు తెలిసి నేను విన్నవి ఇవి, ఇప్పుడు గుర్తొచ్చినవి ఇవి చెప్పానండి. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈరోజు ఇదేనండి నా మాట. నా మాట మీకు నచ్చిందని అనుకుంటాను. మళ్ళీ రేపు ఇంకొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.